అందరికీ happy new year.
అందరికీ happy new year Friends. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కొత్త సంవత్సరం పూటల్లా.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంతకుముందు ఈ తమ్నేల్ చూసింది కదా, ఈ తమ్నేల్ నేను ఒక 11 డేస్ క్రితం పెట్టింది అనమాట. అంటే డిసెంబర్ 20కి నేను ఈ వీడియో అప్లోడ్ చేసిన. ఈ వీడియోకి మానిటైజేషన్ కూడా ఆన్ చేయలేదు. అంటే ఇక 5K members plus చూసిన అనమాట ఈ వీడియోని. అంటే ఈ వీడియో నుంచి నాకు రూపాయి కూడా రెవెన్యూ లేదనమాట. ఎందుకని ఇట్లా చేసిన అనేది మీకు తెలుసు కదా. నేను అప్పుడు ఇట్లా ఫోన్పే నెంబర్ చెప్పేసి ఇట్లా డబ్బులు అడిగినా కదా, డబ్బులు అడిగితే చెప్పినప్పుడే 5.5 lakhs వస్తేనే ఇట్లా మిషన్ కొనుక్కోవాలనుకుంటున్నా, తప్పకుండా సపోర్ట్ చేయండి, ఇస్తే తప్పకుండా మళ్ళీ వాళ్ళ ఎంతమంది అయితే డబ్బులు వేస్తారో వాళ్ళ నెంబర్ నోట్ చేసుకొని నేను మళ్ళీ వాళ్ళకి డబ్బులు వేస్తాను కూడా చెప్పిన. కానీ చాలా తక్కువ మంది వేసిండ్రు. వేసిన వాళ్ళు మాత్రం కొంచెం ఎక్కువ ఎక్కువనే వేసిండ్రు. అది ఎంత వచ్చింది ఏందని చెప్పేసి మీకు అంత వీడియోలో క్లియర్ చెప్తా. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పుడు తిరిగి పంపించేయబోతున్నా. కొందరైతే ఇద్దరు ఫోన్పే చేసిండ్రు, ఇంకా వేరే వాళ్ళేమో నార్మల్గా యూపీఐ ట్రాన్సాక్షన్ చేసిండ్రు స్కాన్ చేసి. తర్వాత వేరే వాళ్ళేమో అకౌంట్ వేసిండ్రు అనమాట. ఇప్పుడు నా దగ్గర ఎంతమంది ఫెసిలిటీ ఉన్నా వాళ్ళైతే పంపించేస్తా. తర్వాత వాళ్ళకి ఇప్పుడు ఫోన్పే వీడియోలో నేను చెప్పేస్తాను అనమాట. నాకు ఒకసారి ఫోన్పేలో ఒకసారి హ్యాండ్ పెడితే వాళ్ళ డబ్బులు కూడా మళ్ళీ తిరిగి పంపించేస్తా. మొత్తం మీద అయితే ఎక్స్పెక్ట్ చేసలే, నేను చెప్పిన దానికి నాకు డబ్బులు వచ్చిన దానికైతే చాలా తక్కువనే వచ్చినాయి. కానీ అది రావడం కూడా చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే అది కూడా వస్తో రాదో అన్న ఆలోచన ఉండిండే. కానీ మొత్తం అయితే డబ్బులు అయితే వేసిండ్రు. వాళ్ళ ప్రేమకి thank you, thank you so much. మొత్తం అయితే ప్రజెంట్ అయితే కొంచెం కష్టంగానే నడుస్తుందని చెప్పినా కదా. ప్రజెంట్ ఈ రకంగా ఉందంటే ఫ్యూచర్ ఇంకా భయంకరంగా ఉండబోతున్నది. అందుకని చెప్పేసి ఇట్లా చేస్తే కొంచెం తప్పకుండా మళ్ళీ మీ డబ్బులకి వాల్యూ ప్రొవైడ్ చేసి తప్పకుండా మళ్ళీ మీకు ఇస్తా, దానికి తగ్గ వాల్యూ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను మనకి అని కూడా చెప్పేసిన. కానీ జనాల నుంచి అంత స్పందన లేదు. ఎందుకంటే మెయిన్ రీజన్ మా దగ్గర కూడా ఉందిలేండి. మాకు అట్లా రావాలని కూడా మేము దానికి తగ్గ ఉండాలి కదా. అంటే సబ్స్క్రైబర్స్ కానీ మంచి మంచి వీడియోస్ కానీ జనాలకు మా మీద వీళ్ళకి డబ్బులు ఇస్తే మళ్ళీ తిరిగి ఇస్తారన్న నమ్మకం కానీ అవన్నీ మా దగ్గర దొరకలేదనుకుంటా. అందుకని చెప్పేసి చాలామంది అయితే వేయలేదు. వేయకున్నా పర్లేదు, వేసిన వాళ్ళే హ్యాపీ. అయినా కూడా నేను చెప్పినా కదా, వచ్చిన వాళ్ళ డబ్బులు అందరూ నేను రాష్ట్రం మళ్ళీ రిటర్న్ పంపించేస్తాను చెప్పేసి ఇప్పుడు పంపించేయబోతున్నా వాళ్ళకి కూడా మెసేజ్లు
పంపించేసి
పంపించేద్దాం అనుకున్నాము. ఒకవేళ వస్తే కనుక చూద్దామని చెప్పేసి తర్వాత కొన్ని వీడియోలు చూసినా ఇట్లే వీడియో ఎంబ్రాయిడింగ్ మిషన్కి సంబంధించింది వేరే వేరే కంపెనీ ఉంది. వాళ్ళు ఏం చేసినారంటే 1 లక్ష రూపాయలు కట్టినా కూడా ఈఎంఐ ఫెసిలిటీ అంటే మంత్లీ 4,500 పే చేస్తే వాళ్ళకి మిషన్ కూడా ఇస్తామని చెప్పిండ్రు వాళ్ళు. అనుకున్నా ఏమో ఒకవేళ అంత కాకుండా ఇంత వచ్చినా కూడా చేద్దామని మళ్ళీ ఒకసారి అడిగి చేద్దాం అనుకున్నా, కానీ లేదనమాట, అంత కూడా లేదు. ఓకే, మొత్తం అయితే వచ్చిన కాడికైనా హ్యాపీ. ఎవరి డబ్బులు వాళ్ళకి పంపించేస్తే ఇంకా మనం హ్యాపీగానే ఉంటాం కదా. అది రూపాయి కానీ 2 రూపాయలు కానీ 1000 కానీ 10,000 కానీ ఎంతైనా సరే. ఓకే ఫ్రెండ్స్, మొత్తమే అయితే నాకైతే ఎంత ఫస్ట్ ఫోన్పేలా ఎంత వచ్చినాయంటే, ఫస్ట్ ఒకతను సుంకర వెంకటేశ్వర అని చెప్పేసి 5000 రూపీస్ వేసిండు. తర్వాత వేరే అన్న 500, వేరే వాళ్ళు 500, వేరే అతను ఎక్కడి నుంచి వేసిండో తెలియదు. మొత్తం అయితే 10,000 అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన అనమాట. ఇప్పుడు ఇద్దరు ఫోన్పే చేసిండ్రు. ఇంకో అతను 500 యూపీఐ ట్రాన్సాక్షన్ చేసినట్టున్నాడు ఏదో, నాకైతే ఫోన్పేలో కనిపించడం లేదు అది. మొత్తం అయితే వచ్చినాయి, అమౌంట్ అయితే వచ్చినాయి, 500 వచ్చినాయి. టోటల్గా 4 మెంబర్స్ వేసిండ్రు. టోటల్గా 16,000 వచ్చినాయి అనమాట నాకు. 16,000 ఇప్పుడు 5.5 థౌసండ్ పంపించేస్తున్నా, అంటే 5,500 పంపించేస్తున్నా. మిగతాది 10,000, తర్వాత వేరే అన్న 500 వాళ్ళ డబ్బులు వేసినప్పుడు చెప్పింది నాకు, వద్దు డబ్బులు ఏమొద్దు పెట్టుకోండి మీరే అని చెప్పేసి చెప్పిండ్రు. కానీ అది వాళ్ళ మంచితనం. అట్లా అని చెప్పేసి మనమే పెట్టుకుంటే మనం ఆ చిన్న అమౌంట్ కూడా బాగుండదు అన్నమాట. మనం ఫస్ట్ చెప్పినాం కదా డబ్బులు రిటర్న్ పంపించిస్తామని చెప్పేసి.
Own own phone phone.
ఈ అన్న పేరు ముమ్మడి భాను, అది ముమ్మడి భాను ప్రకాష్ అన్న పేరు. 501 రూపీస్ పంపించిండు, 501 రూపాయ. ఇప్పుడు పంపించిందంటే డిసెంబర్ 20 సాయంత్రం 5:32 పంపించిండు 501 రూపాయ. అంటే నేను ఆ రోజే వీడియో పెట్టినా, ఆ రోజే పంపించేసిండు అన్నకి. ఇదిగోండి మేము పంపించేస్తున్నా 501. ఇదిగోండి అనిపించిందా? ఇక అన్న ఈ 500 ప్లేస్ 50,000 పంపించినా కూడా పంపించేసేవానే, చెప్పినా కదా పంపించేస్తా అని చెప్పేసి. అన్న thank you అన్న, చాలా ప్రేమ మీద డబ్బులు పంపించిండు మీరు నాకు. ఆ నమ్మకం మీద నేను నిలబెట్టుకోవాలని చెప్పేసి మళ్ళీ మీ డబ్బులు మీకు రిటర్న్ పంపించేస్తున్నా. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన రాలేదు. మళ్ళీ ఈ డబ్బులు ఇట్లే పెట్టుకున్నాను అనుకోండి డబ్బులు ఖర్చు అయిపోతాయి ఇవి.
Own.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎన్నో కూడా ఖర్చు అయ్యే స్టేజ్ అనమాట నాది. తర్వాత సుంకర వెంకటేశ్వర అన్న కూడా చాలా సపోర్ట్ చేసిన అనమాట మాకు. అంటే మాకు ఏదైనా కామెంట్స్ చేస్తూ తర్వాత వాట్సాప్ నెంబర్ ఇచ్చిన వాట్సాప్లో కూడా మీరు మంచి వీడియోస్ చేయండి, ఇట్లా చేయండి, ఇట్లా అంటే ఏదైనా మంచి వీడియో వచ్చినాక ఇటువంటి రిలేటెడ్ వీడియోస్ చేయండి, మీకు బాగుంటుంది, చేయండి చేయండి చెప్పి చాలా మంచిగా చెప్పిండు. కాకపోతే పరిస్థితులు అనుకూలించక మేమే చేయలేకపోయినాం.
కట్టింగ్ కట్టింగ్.
I'm sorry అన్న. మొత్తం అయితే మీరు 5000 రూపీస్ పంపించిండ్రు. ఇదిగోండి మీ 5000 కూడా రిటర్న్ పంపించేస్తున్నా. మీరు ఆ డబ్బులు పంపించిన రోజు కూడా చెప్పిండ్రు డబ్బులు ఏం పంపించకండి అని చెప్పిండ్రు. కానీ ఇంకా చెప్పినా కదా పంపించేస్తా అని చెప్పేసి ఇదిగోండి అయిపోయింది చూడండి. 5000 ఎప్పుడు పంపించేసిందంటే 5000 రూపీస్ డిసెంబర్ 20 ఈవినింగ్ 8:23 PMకి పంపించిన అనమాట. మళ్ళీ రిటర్న్ చేసేసిన. Thank you అన్న, thank you so much. మా మీద నమ్మకం 5000 రూపీస్ వేసినావు. 50-100 రూపీస్ వస్తే చాలా అనుకున్నా, 5000 రూపీస్ అంటే అది ఎక్కువనే. ఇంకో విషయం ఏంటంటే వేరే వాళ్ళు ఎక్కడి నుంచి అంటే ఎక్కడి నుంచో తెలీదు, మొత్తమే అయితే 10,000 రూపాయలు వేసిండ్రు. అది చెప్తా వాళ్ళు అకౌంట్ ట్రాన్స్ఫర్ కాబట్టి మనం వాళ్ళకి మళ్ళీ రిటర్న్ సెండ్ చేయడానికి వస్తలే నాకు. అంటే ఇంకా అట్లా చేయడానికి కూడా రాదు, వాళ్ళ అకౌంట్ నెంబర్ ఉంటేనే మళ్ళీ వాళ్ళ అకౌంట్కి వేయడానికి వస్తుంది కదా. నా దగ్గర లేదు వాళ్ళ అకౌంట్ నెంబరు. అన్న 10,000 రూపాయలు వేసినాము, thank you, thank you so much అన్న. అన్న డబ్బులు వేసినప్పుడు కింద మీ పాపకు గిఫ్ట్ అని చెప్పేసి పెట్టింది అనమాట. ఆగని చెప్తా అది కూడా. ఇదిగోండి, ఇప్పుడు డిసెంబర్ 22కి అనమాట. ఇగో డిసెంబర్ 22కి ఏమని పెట్టిందంటే, హాయ్ మీ యూట్యూబ్ వీడియోస్ చూశాను, నాకు మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ పంపారా అని పెట్టిన అనమాట. తర్వాత account number, name, bank and branch name అని పెట్టిండు. నేను అకౌంట్ నెంబర్, అకౌంట్ బుక్ ఉంటుంది కదా, దాన్ని పీడిఎఫ్ తీసి పంపించిన. తర్వాత నేను పంపించిన ఈవినింగ్, నేను ఆఫ్టర్నూన్ పంపిస్తే ఈవినింగ్ కల్లా 10,000 రూపీస్ వేసిండు. తర్వాత 10,000 ట్రాన్స్ఫర్ చేశాను మీ అకౌంట్లోకి అని చెప్పి, మీ పాపకి గిఫ్ట్ అనుకోండి, God bless you her with God good health అని హ్యాపీనెస్ అని చెప్పేసి పెట్టిండు. చెక్ చేసుకొని ఒకసారి అకౌంట్లో మనీ వచ్చాయా లేదా అని అన్నారు అనమాట. తర్వాత చెక్ చేసుకున్నా, ఇది చూడండి 10,000 రూపీస్ వచ్చినాయి. ఎన్ని రూపాయలు అంటే $122 నాకు తెలిసి ఫారెన్ నుంచి వచ్చినాయి అనమాట. మొత్తం అయితే thank you, thank you so much అన్న. $122 అనమాట, అంటే 10,002 రూపాయల 78 మన ఇండియన్ కరెన్సీ అనమాట, 78 పైసలు. మొత్తం అయితే ట్రాన్స్ఫర్ అయితే వచ్చినాయి. అది డిసెంబర్ 22కి సాయంత్రం అనమాట. Thank you, thank you so much అన్న. మీకు డబ్బులు రిటర్న్ చేయడానికి మీరు అన్నారు పాప గిఫ్ట్ అని చెప్పేసి అన్నారు, కానీ ఓకే మీ ఉద్దేశం ఏదైనా ఉండొచ్చు, అంటే మాకు మంచి హెల్ప్ చేయాలని అనుకోవచ్చు, కానీ నేను చెప్పిన మాట ప్రకారం అయితే డబ్బులు పంపించేస్తాను చెప్పినా కదా. అంటే ఇట్లా 10,000 5,000 అని అట్లా అనుకోకండి. ఒకవేళ మీ ప్లేస్లో ఇంకో 1,00,000 రూపాయలు 2 లక్షలు వచ్చినా కూడా నేను అనగా 5 లక్షలు వస్తానని తీసుకుంటానని, అంటే అంత మరీ అంత ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ కూడా మంచిది కాదేమో అది. కాకపోతే తక్కువ తక్కువ అమౌంట్ వచ్చినా నాకున్న పరిస్థితుల్లో ఎంత వచ్చినా ఖర్చు అయ్యే సిచ్యువేషన్ అనమాట ఇది. మీ యూట్యూబ్ తరపు నుంచి వస్తే ఆ డబ్బులు నేను మళ్ళీ మీకు రిటర్న్ చేస్తాను కూడా చెప్పినా, ఎంతమంది పంపించినా కూడా. కానీ అందరి నమ్మకాన్ని నేను అంత నేను డెప్త్కి వెళ్ళలేకపోయినా అందరి లోపల. మొత్తం అయితే మీ మనసులైనా నా హృదయం, మీ హృదయంలో మాకు మంచి స్థానం ఉంది. Thank you, thank you so much. ఈ 500 ఒకటి, ఇంకో 500 ఏదో యూపీఐ ట్రాన్సాక్షన్ ఏదో వచ్చినట్టుంది, అది ఎస్బీఐ యోనోలో చెక్ చేస్తే కనిపిస్తుంది 500, కానీ అది ఫోన్పేనా గూగుల్ పే నా అకౌంట్ పనిచేస్తలేదు, ఫోన్పేలో అయితే కనిపించడం లేదు. ఒకసారి ఫోన్పే నా నెంబర్ ఉంది కదా, ఒకసారి హాయ్ అని పెట్టండి. తప్పకుండా మళ్ళీ మీ డబ్బులు మీకు 500 పంపించేస్తా. ఈ 10,000 రూపీస్ కూడా మీరు ఒకసారి నాకు ఫోన్పేలో హాయ్ అని పెట్టండి, లేదంటే కన్నా సేమ్ వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఒకసారి మీ అకౌంట్ డీటెయిల్స్ అయినా సరే ఫోన్పే నెంబర్ అని పెట్టేస్తే 10,000 రూపీస్ కూడా వేసేస్తా. ఇంకో విషయం ఏంటంటే వీలైనంతవరకు 5 తారీఖు లోపలనే పెట్టండి, తర్వాత పైసలు కొంచెం ఊరు వెళ్తున్నా కాబట్టి కొంచెం ఖర్చు అయిపోతాయి. ఇంకా 10,500 నా దగ్గర 5,500 ట్రాన్స్ఫర్ చేసేసిన. Thank you, thank you so much.
పైసలు మళ్ళీ తిరిగి ఇస్తున్నందుకు తప్పకుండా ఎవరు ఏమనుకోకండి. చెప్పినా కదా ఇస్తా అని చెప్పేసి అందుకనే ఇచ్చిన. ఇంకా శైలు
ఎన్ని నువ్వే చెప్పుకుంటూ పోతే నేనేం చెప్తాను చెప్పు. చెప్పినావు పైసలు కూడా వేసినావు కదా.
అది
కాకపోతే ఇంకా 10,000 అది ఒక్కటి వేస్తే కొంచెం.
10,000 ఒకటి, 500 ఒకటి, టోటల్గా 4 మెంబర్స్ వేసిందండి. 4 మెంబర్స్లో 5,500 పంపించిన, 10,500 ఉంది నా దగ్గర. ఇది కూడా పంపించేస్తా, వీలైనంత వరకు 5 తారీఖు లోపలనే పెట్టండి. 5 తారీఖు తర్వాత నేను చెప్పినా కదా ఈ వీడియో, ఇంతకుముందుకు పెట్టిన వీడియో, ఆ వీడియోని ఇప్పుడైతే అన్లిస్టెడ్ చేసేస్తా. తర్వాత దీని కిందనే నా ఫోన్పే నెంబర్, వాట్సాప్ నెంబర్ ఇస్తా, చూడండి. చూసి దాని కిందనే కొంచెం అంటే ఆ వాట్సాప్ నెంబర్కి కానీ ఫోన్పే నెంబర్ కానీ మీరు ఒకసారి హాయ్ అని పెట్టినా ఓకే, నాకు వాట్సాప్లో మీ ఫోన్పే నెంబర్, మొబైల్ నెంబర్ పెట్టి ఆ స్క్రీన్ షాట్ కూడా పెట్టండి. మళ్ళీ వేరే వాళ్ళు పెట్టి నేను వేసిన అనకుండా మీరు ఏదైతే 500 రూపీస్ వేసారో అది నాకు వాట్సాప్ చేస్తే, లేదంటే ఫోన్పేలో ఒకసారి ఇది అది మళ్ళీ ఇమేజ్ కూడా పంపించచ్చు కదా, అట్లా చేసినా ఓకే, మీకు డబ్బులు పంపిస్తా. ఓకేనా? 500 ఒకటి, 10,000 ఒకటి. Thank you, thank you so much. ఈ వీడియో అయితే ఇప్పుడు అన్లిస్టెడ్ చేసేస్తా. దీని నుంచి మనకేం డబ్బులు ఏం రాలేదు, వచ్చిన డబ్బులు కూడా రిటర్న్ చేసేస్తున్నా. ఓకేనా friends? Thank you, thank you so much. అందరికీ once again happy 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 new year.
happy.
Thank you, thank you so much. Thank you friends.